పరిపాలనా వికేంద్రీకరణలో భాగంగా రాష్ట్రంలోనే అతిపెద్ద మండలమైన ఆదోని నాలుగు మండలాలుగా చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు, మరి అలాగే పరిపాలన వికేంద్రీకరణ కనుక ఆదోని మండలంగా, ఆదోని రూరల్ మండలంగా అనువైన గ్రామాలని కలుపుకొని మండల వ్యవస్థ చేస్తే ఏర్పడుతుందని చెప్పి నిన్ననే నేను బుద్ధారెడ్డి గారు పోయినప్పుడు కూడా బీసీ జనార్దన్ కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. నిన్న సెక్రటరీ సచివాలయంలో కూడా బీసీ జనార్దన్ కలిసి ఆదోనికి చుట్టుపక్కల గ్రామాలు హరివాణం గ్రామంలో కలిపితే ఇబ్బంది అవుతుందని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆదోనిలో చుట్టుపక్కల ఉండే గ్రామాలు పొద్దున్న లేస్తూనే ఆదోనికి వచ్చి వాళ్ళు అవసరాల నిమిత్తమై బ్యాంక్ పనులు అయితేనేమి, ఆరోగ్య సేవలు అయితేనేమి, అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు అయితేనేమి ఆదోని అనువైన ప్రాంతంగా ఉంటుందని చెప్పి ఆ ప్రజలు పెద్దారంలో కలుపుకోవడానికి సముఖంగా లేరని చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా ఆయన మిమ్మల్ని అందరూ చర్చించిన తర్వాతే ప్రజాభిప్రాయం సేకరణకు అనుగుణంగానే ప్రజల ఆకాంక్ష మేరకే మండలాల విభజన జరుగుతుందని చెప్పి మరి బీసీ జనార్దన్ గారు చెప్పడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు మరి ఆదోని ఇన్ఛార్జ్ అయిన మీనాక్షి అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, అలాగే జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మ గారు అయితేనేమి కూడా ప్రజలకు అనుగుణంగా ఏ విధంగా అనుకూలమైతే ఆ విధంగా చేయడం సబబు అని చెప్పి కూడా వారు కూడా వినడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు గత ఇరవై ఏడు రోజుల నుంచి కూడా ఈ పదహారు గ్రామాలు సర్పంచులు, ఎంపీటీసీలు, గ్రామ ప్రజలు మరి గోపాలరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అందరూ కలిసిమెలిసి ఈరోజు ఈ ఉద్యమాన్ని గవర్నమెంట్కి చేరే విధంగా, మన ప్రజల ఆకాంక్షను కూడా ప్రభుత్వానికి చేరవేసే విధంగా వారు కొనసాగిన ఈ దీక్ష, వారు అనుకున్న పని సాగాలని చెప్పి మరి అందులో భాగంగా వారు చేస్తున్న ఈ పోరాటంలో ఖచ్చితంగా ఆదోని మండలంగా, ఆదోని రూరల్ మండలంగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి అందుకు అనుగుణంగా మా వంతు సహాయంగా మేము ఐకమత్యంతో మాట్లాడి ఎప్పటికప్పుడు కూడా నేనన్న కానీ, మీనాక్షి అన్న కానీ, గుడిసె కృష్ణమ్మని కానీ నిన్న కూడా వాళ్ళని కలవడం, ఫోన్లో మాట్లాడడం, ఇన్ఛార్జి మినిస్టర్తో మాట్లాడతాం. మన తెర వెనుక ప్రభుత్వం, ఎందుకంటే ఇతర గ్రామాల ప్రజలు కూడా వాళ్ళ ఆకాంక్షలు వాళ్ళకుంటాయి, మన ఆకాంక్షలు మనకుంటాయి. కాబట్టి ఎవరికి వ్యతిరేకంగా ఉండే ప్రజల ఆకాంక్షల మేరకే ఈ పని చేయాలని చెప్పి కూడా వారు మేమంతా ప్రయత్నిస్తున్నాం. కాబట్టి మీరు అందులో భాగంగా ఈరోజు మీరు చేస్తున్న ఈ పోరాటం ఈరోజు ప్రభుత్వం దృష్టికి చేరింది. అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా చేరింది కాబట్టి వారు కూడా సంఘీభావంగా ఉన్నారు.
సంతోష్ సంతోష్ తెలుసు కదా, పోయింది పోయేసాం వీడియో చూడాల.
కాబట్టి మీరంతా కూడా మరి ప్రభుత్వానికి సానుకూలంగా స్పందించి మీ స్పందన కూడా విని వారు మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి నా వంతుగా నేను ఈరోజు గోపాలరెడ్డి గారి వారి బృందాన్ని, అలాగే ఈ పదహారు గ్రామాల్లో ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, అన్ని పార్టీల నాయకులు, ఇక్కడ పార్టీలకు అతీతంగా ఇటు T D P, Telugu Desam, communist, Bharatiya Janata party, Janasena party నాయకులు అందరూ కూడా ఈరోజు, అలాగే
రెడ్డి చెప్తామే, రెడ్డి చెప్పినాడు కనపడతలేదా? బాగా చేసా రెడ్డి సంతోష్ రెడ్డి నమ్ముకొని బాగాలేదని చేసి పెడతాను. మనం చేయాలా? ఏమి
మా గ్రామాల చుట్టుపక్కల గ్రామాల అందరూ నాయకులు కూడా ఈరోజు కలిసిమెలిసి ఈ పోరాటాన్ని సాగిస్తున్నందుకు నిజంగా వారికి అభినందనం.
ఇల్లు పడగల ఇట్లయితే.
ఎందుకంటే పార్టీలకు అతీతంగా ప్రజలు భిన్నత్వంలో ఏకత్వం చూపించారు. ఎందుకంటే పార్టీలకు ప్రజలకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మీరంతా డిమాండ్ చేస్తున్నందుకు మీ పోరాటం విని ఖచ్చితంగా ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకొని చెప్పి నేను భావిస్తున్నాను. మా వంతుగా మేము సీఎం దృష్టి కూడా రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ తీసుకొని ప్రయత్నిస్తామని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులు సీతారామరెడ్డి అయితేనేమి, అన్న అన్న శేషన్ అయితేనేమి, వీరేష్ రెడ్డి అయితేనేమి, ప్రజలు నడిపిస్తున్నందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీరందరూ కూడా సంతోషం వినే వార్త దగ్గరలో ఉందని చెప్పి భావిస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన ఈ పదహారు గ్రామాల ప్రజల మనోభావాలకు అనుగుణంగా మేము కూడా నడుచుకుంటాం. ఎందు ఎందుకంటే అందులో మా గ్రామం కూడా ఉంది, మా సొంత గ్రామం కూడా నూట నాలుగు ప్రసాపూర్ గ్రామం కూతవేటి దూరంలో ఉంది కాబట్టి మా గ్రామాన్ని కూడా హరివాణ గ్రామంలో కలపడం నిజంగా అది ఒక తప్పిదమని చెప్పి కూడా మరి ప్రభుత్వం దృష్టికి మేము సాయశక్తిలా కృషి చేస్తాం. దీని వెనుక మేము ఎంతో పోరాటం చేస్తున్నామని చెప్పి కూడా మీకు అంతకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీకు మరి ధన్యవాదాలు చేసుకుంటూ మీరు చేస్తున్న ఈ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.